ముందుగా మేషరాశి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సంతోషంగా ఉంటారు. ఇల్లు, భూములు విషయంలో విజయం, విద్యలో రాణిస్తారు. సంఘంలో గౌరవం, ధన రాబడి పెరుగుతుంది. గృహంలో అలంకరణ వస్తువులు కొంటారు. తల్లి తాలూకా బంధువులు వస్తారు. గృహాలంకరణ చేస్తారు. ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం, గురుగ్రహ స్తోత్రం పఠించడం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి వృషభ రాశి. అధికారుల వలన లాభం, కుటుంబంలో శుభకార్యాలు, రక్త సంబంధికులతో ప్రయాణం చేస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. బయట ఆహారం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. నూతన వస్త్రాలు ధరిస్తారు. కళారంగంలోని వారికి లాభదాయకం. పసుపు రంగు వస్త్రాలు ధరించడం, గ్రామదేవత దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మిథున రాశి. మీలో తెలివితేటలు పెరుగుతాయి. వ్యాపారంలో ధనలాభం, భూమి, వెండి కొనుగోలు చేస్తారు. రక్త సంబంధికులతో దూర ప్రయాణాలు చేస్తారు. కలప వ్యాపారాలతో పరిచయాలు, శత్రువులు మిత్రులుగా మారుతారు. పడమర వైపు ప్రయాణం లాభదాయకం. ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం, శివాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కర్కాటక రాశి. గురు ప్రభావం బాగున్నది. హోటల్ వ్యాపారులకు లాభదాయకం. పండితులకు అద్భుతమైన కాలం. విదేశాలలో ఉన్న ఆధ్యాత్మికవేత్తలకు శుభకాలం. స్థానాచలనం, కళారంగంలోని వారికి గృహంలో మార్పులు, వెండి పట్టు వస్త్రాలు కొంటారు. పిల్లల అభివృద్ధి, ఎత్తైన ప్రదేశంలో జాగ్రత్త. విమానయానం చేసే అవకాశం ఉన్నది. ఆకుపచ్చ వస్త్రాలు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి సింహరాశి. చాలా మంచి కాలం జరుగుతున్నది. రాహు ప్రభావం వలన తెలియని అశాంతి, అధికారుల వలన, సోదరులు సోదరుల వలన లాభం, సొంత వారికి మీ వలన మంచి జరుగుతుంది. గృహంలో మొక్కలను పెంచుతారు. వాహన సౌఖ్యం కలదు. ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం, మోపిదేవి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కన్యారాశి. అదృష్టవంతమైన కాలం. పూర్వజన్మలో చేసిన పుణ్యం కలిసి వస్తుంది. విదేశాయనం చేస్తారు. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. బంగారం, వెండి కొనుగోలు చేస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. వాహనాలతో జాగ్రత్త. ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం, చంద్రస్తోత్రం ఈ రాశి వారికి ఉత్తమం.
తదుపరి తులారాశి. ఊహించని ధనం రావచ్చు. దూర ప్రయాణాలు చేస్తారు. అందరితో సంతోషంగా కాలం గడుపుతారు. కళారంగంలోని వారికి లాభం. జంతువులతో జాగ్రత్త. సాంకేతిక పరికరాలను, వెండి బంగారం కొంటారు. పిల్లల అభివృద్ధి, గృహంలో మార్పులు, పట్టు వస్త్రాలు ధరించడం, ఈశ్వర ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి వృశ్చిక రాశి. కాలం చాలా బాగున్నది. అధికారుల వలన లాభం. నూతన కుటుంబంతో పరిచయాలు, సంతోషంగా ఉంటుంది. భర్త భార్యతో కలిసి దూర ప్రయాణం చేస్తారు. అపారాల వ్యాపారం చేసేవారికి లాభదాయకం. నూతన వస్త్రాలు ధరిస్తారు. వాహన సౌఖ్యం, సంఘంలో గౌరవం పెరుగుతుంది. పట్టు వస్త్రాలు ధరించడం, చంద్రస్తోత్రం దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి ధనుస్సు రాశి. పదవిలో మార్పు, పాత గృహాలను గురించి ఆలోచిస్తారు. శత్రువులను జయిస్తారు. పండితులతో వాదించవద్దు. బంధువులలో ఒకరికి అనారోగ్యం రావచ్చు. శరీరంలో వేడితత్వం పెరుగుతుంది. అధికారుల వలన లాభం. తూర్పు వైపు ప్రయాణాలు చేస్తారు. నదుల వద్ద సంచారం చేస్తారు. పసుపు రంగు వస్త్రాలు ధరించడం, గ్రామదేవత దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మకర రాశి. పిల్లల అభివృద్ధి, వ్యాపారుల వలన లాభం, వాహన సౌఖ్యం, ఆధ్యాత్మికంగా అభివృద్ధి, భర్త భార్య వలన సంతోషం, నూతన వస్త్రాలు ధరిస్తారు. తెలివితేటలు పెరుగుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. అనుకోని ధనం వస్తుంది. నీలం రంగు వస్త్రాలు ధరించడం, శివారాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కుంభరాశి. నూతన గృహం గురించి ఆలోచిస్తారు. ఊహించని తలనొప్పి రావచ్చు. నూతన వ్యక్తులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. సోదర సోదరులతో ప్రయాణం, దక్షిణ దిక్కు ప్రయాణాలు చేస్తారు. కళాకారుల వలన లాభం. ప్రెస్ వర్క్లో లాభం. నూతన వస్త్రాలు ధరిస్తారు. నీలం రంగు వస్త్రాలు ధరించడం, నరసింహస్వామి దర్శనం ఈ రాశి వారికి. తదుపరి మీనరాశి. విదేశీయాల నుండి ధనం రావచ్చు. సొంత వారితో సంతోషంగా ఉంటారు. గృహంలో వస్తువులు అమర్చుకుంటారు. అధికారుల వలన లాభం. నూతన జలంతో జాగ్రత్త. తండ్రి తాలూకు ఆస్తి రావచ్చు. మోకాలు క్రింద నుండి దెబ్బలు తగిలే అవకాశం. వాహన సౌఖ్యం. పసుపు రంగు వస్త్రాలు ధరించడం, తిరుపతి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. ఇలానే ప్రతి వారం మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మా సనాతన సాంప్రదాయ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, మా సనాతన సాంప్రదాయ వెబ్సైట్లో కూడా మీరు రాశి ఫలాల్ని చూసుకోవచ్చు. అలాగే మనకి ప్లేస్టోర్లో సనాతన సాంప్రదాయ మొబైల్ యాప్ కూడా ఉంది. అందులో రిజిస్టర్ అవుతే మీరు అందులో కూడా మీ రాశి ఫలాల్ని చూసుకోవచ్చు. నమస్కారం.